Hi everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా పార్ట్ ఫిఫ్టీ ఎయిట్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇవన్నీ కూడా మీరు టెస్ట్ కింద ఉపయోగించుకోవచ్చు, లేదా జనరల్ స్టడీస్ మీద నాలెడ్జ్ని మీరు పరీక్షించుకోవచ్చు, లేకపోతే జనరల్ స్టడీస్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రతిదీ కూడా ప్రతి వీడియో మీకు ఉపయోగపడే విధంగా నేను తయారు చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి నాకు ఒకటే కోరిక, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బ్రహ్మ బ్రహ్మ సమాజం ఒక ఏ బహుదేవతారాధన సంస్కరణ ఉద్యమం, బి కులీన సాంప్రదాయాలను సమర్థించే ఉద్యమం, సి ఏకేశ్వరోపాసన సంస్కరణ ఉద్యమం, డి బ్రిటిష్ పాలనకు వ్యతిరేక ఉద్యమం. ఆన్సర్ సి ఏకేశ్వరోపాసన సంస్కరణ ఉద్యమం, బ్రహ్మ సమాజం. సెకండ్ క్వశ్చన్, భారత్లో మొదటి రైలు ఎక్కడి నుండి ఎక్కడికి నడిచింది? A Bombay Thane, B Roorkee Piran Kaliyar, C Thane Pune, D Howrah Sealdah. భారత్లో మొదటి రైలు బాంబే థానే నుండి రచింది నడిచింది. So answer is A Bombay to Thane. మొదటి రైలు బొంబాయి నుంచి థానే వరకు భారతదేశం మొట్టమొదటి రైలు నడిచింది. థర్డ్ క్వశ్చన్, క్రింద ఇచ్చిన పదార్థాల్లో ఏది మిగతా వాటికంటే తక్కువ శబ్ద శోషణ గుణం కలిగి ఉంటుంది? తక్కువ శబ్ద శోషణ కలిగి ఉంటుంది కింద ఇచ్చిన పదార్థాల్లో. A glass wool, B poly vinyl foam, C steel రేకు, డి చెక్క తలము. ఆన్సర్ డి చెక్క తలము. ఇది తక్కువ శబ్ద శోషణ కలిగి ఉంటుంది, శబ్ద శోషణ గుణం. అందుకే సినిమా హాల్లోని అట్లా చెక్కల ఎక్కువ ఉపయోగిస్తారు, బయటికి సౌండ్ రాకుండా. అలాగే ఫోర్త్ క్వశ్చన్, వాహన బ్యాటరీలలో ఉండే విషపూరితమైన పదార్థం ఏది? ఏ ఇనుము సంబంధిత లోహము, బి సీసము, సి అల్యూమినియం, డి రాగి. వాహన బ్యాటరీలలో విషపూరితమైన పదార్థం ఏంటంటే సీసము. ఫిఫ్త్ క్వశ్చన్, దోమల ద్వారా మలేరియా వ్యాపిస్తుందని కనుగొన్న మొదటి శాస్త్రవేత్త ఎవరు? A Louis Pasteur, B Edward Jenner, C Ronald Ross, D Samuel Hahnemann. Answer C Ronald Ross అనే అతను మలేరియా దోమల ద్వారా వ్యాపిస్తుందని కనుగొన్న మొదటి శాస్త్రవేత్త రోనాల్డ్ రాస్. సిక్స్త్ క్వశ్చన్, భారత్లో ప్రస్తుతం టైఫాయిడ్ సాధారణంగా ఒక ఏ త్వరగా వ్యాపిస్తున్న అంటువ్యాధి, బి మహమ్మారి, సి అంటువ్యాధుల సమ్మేళనం, డి స్థానీయ వ్యాధి. ఆన్సర్ డి స్థానీయ వ్యాధి. టైఫాయిడ్ భారత్లో అనేది ఒక స్థానీయ వ్యాధిగా ఉంది ప్రజెంట్.
సెవెంత్ క్వశ్చన్, చలికాలం లేదా వర్షాభావ పరిస్థితుల్లో ఆకురాల్చే వృక్షాన్ని ఏమంటారు? ఏ సతతహరిత వృక్షం, బి డెసిడ్యుయన్ వృక్షం, సి వెడల్పు ఆకులు కలిగిన వృక్షం, డి ముళ్ళ చెట్టు. ఆన్సర్ బి డెసిడ్యుయస్ వృక్షం. సో దీన్ని చలికాలం లేదా వర్షాభావ పరిస్థితులు ఆకురాల్చే వృక్షం అంటారు, డెసిడ్యుయస్ వృక్షం. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, తేనెలు తేనెటీగలు పువ్వులకు సంబంధించి తేనెటీగలు పువ్వులకు మధ్య సంబంధం ఇలాంటిది. ఏ సహజీవనము, బి పరా పరాన్న జీవనము, సి దోపిడీ, డి సమకాలి సమకాలీకరణము. ఆన్సర్ ఏ సహజీవనము. సహజీవనము తేనెటీగలు పువ్వులకు మధ్య సంబంధం సహజీవనము. నైన్త్ క్వశ్చన్, మొక్కలకు కూడా ప్రాణం ఉంటుందని ఎవరు కనిపెట్టారు? మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది ఎవరు కనిపెట్టారు? A Satyendranath Bose, B Jagadish Chandrabose, C Jagadish Chandra Ghosh, D Satyendranath Ghosh. Answer B Jagadish Chandra Bose మొక్కలకు కూడా ప్రాణం ఉంటుందని కనిపెట్టారు. టెన్త్ క్వశ్చన్, జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? A Delhi, B Bengaluru, C Hyderabad, D Nagpur. జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్. లెవెన్త్ క్వశ్చన్, ఇస్రో రూపొందించి ప్రజా ఉపయోగం కోసం అభివృద్ధి చేసిన జియో పోర్టల్ పేరు ఏమిటి? ఇస్రో రూపొందించి ప్రజా ఉపయోగం కోసం అభివృద్ధి చేసిన జియో పోర్టల్ పేరు ఏమిటి? A Gagan, B Dharati, C Cyber Globe, D Bhuvan. Answer D Bhuvan. Bhuvan అనేది ఇస్రో రూపొందించి ప్రజా ఉపయోగం కోసం అభివృద్ధి చేసిన geo portal Bhuvan. Next twelfth question, క్రింది వానిలో ఏ వ్యవస్థను ఇస్రో ఉపగ్రహ నావిగేషన్ సేవల కోసం ఉపయోగించింది? ఇస్రో ఉపగ్రహ నావిగేషన్ సేవల కోసం ఉపయోగించింది. A INSAT, B Gagan, C I R S, D ISROSAT. Answer is B Gagan. Gagan అనేది ఇస్రో ఉపగ్రహ నావిగేషన్ సేవకు ఉపయోగిస్తుంది. థర్టీన్త్ క్వశ్చన్, ఇస్రో యొక్క వాణిజ్య మరియు మార్కెటింగ్ కార్యాలయము విభాగ విభాగం ఏది? ఇస్రో యొక్క వాణిజ్యము మరియు మార్కెటింగ్ కార్యాలయ కార్యకలాపాల విభాగం ఏది? A Dewan Dewan corporation limited, B Antariksh corporation limited, C Antrix Antrix corporation limited, So D Space Application Centre. Answer C Antariksh Corporation Limited. Fourteenth question, కింది వానిలో ఏది ఎమల్సన్? కింది వానిలో ఏది ఎమల్సన్? ఏ వెనిగర్, బి చక్కెర ద్రవము, సి తేనె, డి వెన్న. వెన్న అనేది emulsion. Answer D. Fifteenth question, రా తాజ్మహల్పై ఏర్పడిన ఉపరితల మరకలను తొలగించడానికి భారతీయ పురాతత్వ శాస్త్ర భారతీయ పురాతత్వ శాఖ ఉపయోగించిన పద్ధతి ఏమిటి? ఏ మట్టి పూత పద్ధతి, బి అల్ట్రావైలెట్ పద్ధతి, సి క్లోరిన్తో బి బ్లీచింగ్, డి గరుకైన సాధనంతో సానపెట్టుట. ఆన్సర్ is a మట్టి పూత పద్ధతిని ఉపయోగించడం అని చెప్పారు. తాజ్మహల్పై ఏర్పడిన ఉపరితల మరకలను తొలగించడానికి భారతీయ పురాతత్వ శాఖ ఉపయోగించిన పద్ధతి ఏంటంటే మట్టి పూత పద్ధతి. మట్టిని మొత్తంగా పోస్తారన్నమాట, మరకలు ఆ విధంగా తొలగిస్తారు. సిక్స్టీన్త్, రాడార్ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? ఏ పరావర్తనము, బి వక్రీభవనము, సి శోషణం, డి వికిరణం. ఆన్సర్ is a పరావర్తనం. పరావర్తనం సూత్రం ద్వారా రాడారు పనిచేస్తుంది. సెవెంటీన్త్ క్వశ్చన్, మౌలిక వసతుల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతి అమరావతి సో ఏ శ్రేణికి చెందుతుంది? ఏ నీలం, బి ఆకుపచ్చ, సి పసుపు ఆకుపచ్చ, డి నీలం ఆకుపచ్చ. ఆన్సర్ డి నీలం ఆకుపచ్చ విధంగా మౌలిక వసతి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని నీలం ఆకుపచ్చ శ్రేణికి చెందుతుంది. ఎయిటీన్త్ క్వశ్చన్, శేషాచలం అడవులు కింది వాటి ఏ స్థానీయ జంతు జాతులకు ఆలవాలం? A slender loris, B golden langur, C తెల్లపులి, D barasingha. Answer is A slender loris. Slender loris అనేది ఇక్కడ జంతు జాతులకు జంతు జాతులకు ఆలవాలం స్లెండర్ లోరిస్. అంటే శేషాచలం చెండల్లో శేషాచలం అడవులు ఇవి బాగా పెరుగుతాయి. నెక్స్ట్ నైన్టీన్త్, క్యూరేటర్ ఎక్కడ ఉంటాడు? So A radio station, B car garage, C airport, D music museum. మ్యూజియంలో క్యూరేటర్ ఉంటారు. సో ట్వంటీ ఎయిత్ చివరి క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో కృష్ణ కృష్ణ ఇది కృష్ణ అని పడింది. కృష్ణా వన్యప్రాణి అభయారణ్యంలో కనిపించే ప్రధానమైన వృక్షజాతి ఏది? ఏ వెదురు తోపులు, బి మామిడి తోటలు, సి టేకు చెట్లు, డి మడ చెట్లు. సో ఇక్కడ మడ చెట్లు ఎక్కువ ఉంటాయి కృష్ణ వన్యప్రాణి అభయారణ్యంలో. వృక్ష ప్రధాన వృక్షజాతి మడ చెట్లు. సో సో ఇది ఈరోజు ఇంతవరకు మనం fifty eight video general studies మీద వీడియో మీకు టెస్ట్ రూపంలో తయారు చేసి ఇవన్నీ కలిపి ఉంటాయి కాబట్టి స్పెషల్ టాపిక్స్ కావు. సో ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు ఏదైనా మీరు నేను ఏమైనా పొరపాటున తప్పు చెప్పొచ్చు, సో వాటిని కామెంట్ ఇవ్వండి, కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. చాలామంది అడుగుతున్నారు, నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది, అందరూ కరెక్ట్ చేసుకుంటున్నారు. సో అందరూ కూడా బాగా కామెంట్స్ కూడా ఇస్తున్నారు. ఏమైనా కరెక్షన్స్ కామెంట్ ఇవ్వండి, పర్లేదు, తప్పేం లేదు. సో నేను కరెక్ట్ చేసుకుంటాను. ఇంతవరకు మంచి ఆదరిస్తున్నారు బాగానే. Thank you.